మలేషియాలో జరుగుతున్న అండర్-19 మహిళల టీ20 వరల్డ్ కప్లో తెలంగాణ అమ్మాయి దుమ్ము రేపింది. భద్రాచలంకి చెందిన gongadi trisha ఆల్రౌండ్ షోతో అదరగొట్టేసింది. పైగా అండర్-19 టీ20 మహిళా వరల్డ్ కప్లో ఇప్పటి వరకు లేని రికార్డును తన పేరు మీద క్రియేట్ చేసింది ఈ అమ్మాయి. స్కాట్లాండ్తో జరిగిన సూపర్ 6 మ్యాచ్లో 59 బంతుల్లో 13 ఫోర్లు 4 సిక్సర్లతో 110 పరుగులు చేసింది త్రిష. ఫలితంగా అండర్-19 మహిళల టీ20 వరల్డ్ కప్ హిస్టరీలోనే ఫస్ట్ సెంచరీ కొట్టేసింది. త్రిష బీభత్సానికి టీమిండియా 20 ఓవర్లలో ఒక్క వికెట్ మాత్రమే కోల్పోయి 208 పరుగులు చేసింది. 209 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన స్కాట్లాండ్ను మళ్లీ త్రిషే బౌలింగ్తోనూ బెదరగొట్టింది. 2 ఓవర్లు మాత్రమే బౌలింగ్ చేసి 6 పరుగులు ఇచ్చి 3 వికెట్లు తీసింది త్రిష. ఫలితంగా స్కాట్లాండ్ 58 పరుగులకే ఆలౌటే భారత్కు 150 పరుగుల భారీ విక్టరీని కట్టబెట్టింది. అటు సెంచరీతో బ్యాటింగ్లో, ఇటు బౌలింగ్లో 3 వికెట్లు తీసిన త్రిషకే player of the match award దక్కింది. త్రిషకు ఈ వరల్డ్ కప్లో ఇది రెండో అవార్డు. ఈ విక్టరీతో భారత్ సెమీస్లో ఇంగ్లాండ్ను ఢీకొట్టనుంది. త్రిష సెంచరీపై దేశవ్యాప్తంగా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి త్రిషను శభాష్ తెలంగాణ బిడ్డ అంటూ అభినందించారు. మాజీ మంత్రి హరీష్ రావు, టీమిండియా మాజీ కెప్టెన్ మిథాలీ రాజ్ ట్విట్టర్లో త్రిషకు అభినందనలు తెలిపారు.